ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జరగబోయే ఎలక్షన్లో శ్రీ గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారి జ్యోతిష బలం ఎలా ఉంది, రాబోయే కాలంలో వారికి మిత్రపక్ష కూటమి టీడీపీ తరపు అధినేత వారి అభిమానుల కోరిక మూలంగా, తెలుగుదేశం కార్యకర్తల కోరిక మూలంగా వారి జ్యోతిష బలం ఎలా ఉంది, రాజ రాబోయే కాలంలో వారికి రాజయోగం ఉందా లేదా, ఇంకా ముఖ్యమంత్రి అయ్యే యోగం ఉందా లేదా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఫలితం వారి నుంచి మంచి ఫలితాలు ఉన్నాయా లేవనేది మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ఆ జానకిరామ్గా చూడు, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జ్యోతిష బలం ఎట్లా ఉంది, భూత భవిష్యత్తు వర్ధమానం యోగ బలం, జరగబోయే కాలం రాబోయే కాలంలో ఎలక్షన్ల వారి జ్యోతిష బలం ఎలా ఉంది చూడు. ముఖ్యంగా మాత్రం వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం సిద్ధి బుద్ధి లక్ష్మీదేవత వచ్చిందండి వారి జాతక బలంలో. కానీ మాత్రం కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వచ్చిండు, సరస్వతి దేవత వచ్చింది. కానీ మాత్రం వారి జాతకానికి మాత్రం విజయలక్ష్మి దేవత ఉన్నది కానివ్వండి. వారి జాతక బలానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జ్యోతిష బలం చూడాలంటే మాత్రం నాలుగున్నర దశాబ్దాల పాటు మాత్రం రాజకీయ అపర చాణక్య యోగ బలం ఉన్నదండి వారి పేరు మీద. వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఇప్పుడైతే ఉభయ రాష్ట్రాలు ఉన్నాయి కానీ ఒకప్పుడు ఒక రాష్ట్రంలో ఈ రెండు రాష్ట్రాలు ఒకటిగా ఉన్నప్పుడు మాత్రం చాలా వరకు మాత్రం అభివృద్ధి చేసిన వారు ఈ రాష్ట్రానికి. కానీ కొన్ని సంవత్సరాల నుంచి మాత్రం చంద్రుడికి ఎలా నిందలు వస్తాయో మాత్రం అలాగే శ్రీ చంద్రబాబు నాయుడు గారి పేరు మీద మాత్రం చాలా వరకు నిందలు, చిక్కులు, చికాకులు వచ్చినాయండి. రాజకీయ రంగంలో కూడా ఇబ్బందులు వచ్చినాయి గత ఏడు ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి. కానీ మాత్రం ఆ చిక్కులు చికాకులు ఇంకా ఉన్నాయండి వారి పేరు మీద. కానీ రాబోయే కాలంలో వారి జాతక బలానికి చూడాలంటే తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ తరపు నుంచి అయినా సరే, అలాగే మాత్రం వారి జ్యోతిష్య బలం నుంచి చూసినా అయినా సరే చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కానీ ఆ ఇబ్బందిని తట్టుకుని నిలబడే యోగాలు ఉన్నాయి. కానీ మాత్రం వారి జాతకంలో చూడాలంటే ఎల్నాటి శని ప్రభావం ఉన్నది. అలాగే మాత్రం కొన్ని గ్రహబలాలు మంచిగా లేవండి వారి పేరు మీద. గ్రహబలాలు మంచిగా లేవ లేనందువలన కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉన్నాయండి. కానీ మాత్రం వారి మీద ఉన్న ఈ చిక్కులు చికాకులు వారి కుటుంబ సభ్యులు కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, కానీ వారి మిత్రులు కానీ, సన్మిత్రులు కానీ ఖచ్చితంగా శాంతి హోమం చేసుకుంటే, చండీ యాగం చేసుకుంటే చాలా వరకు మాత్రం రాబోయే రాజకీయ రంగంలో వారికి మాత్రం మంచి ఫలితాలు కనబడే అవకాశం ఉన్నదండి. కానీ మాత్రం అది ఆ శాంతులు చేయకుండా అలాగే ఉంటే మాత్రం చాలా వరకు ఇబ్బందులు పడే అవకాశం ఉన్నదండి. రాజకీయ రంగంలో మాత్రం చాలా వరకు ఆటంకాలు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశం ఉన్నదండి వారి పేరు మీద.
రాష్ట్ర రాజధాని గురించి కూడా మాత్రం ఆలోచన తీసుకునే అవకాశం ఉంది. మహిళల గురించి, అలాగే నిరుద్యోగుల గురించి, అలాగే మా జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం పేదల గురించి, అలాగే రైతుల గురించి మంచి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. కానీ మాత్రం నియోజకవర్గ పరంగా పరంగా చూసినా కానీ మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ప్రాంతమే కాదు, మూడు నాలుగు ప్రాంతాల్లో కూడా వారు చాలా వరకు అభివృద్ధి చేసే అవకాశం ఉన్నది. కానీ మాత్రం కొన్ని ఆటంకాల మూలంగా, కొన్ని కారణాల మూలంగా, కానీ ఇతర పార్టీల మూలంగా మాత్రం ప్రతిపక్షం పార్టీ కావచ్చు, లేదా కేంద్రపరం నుంచి కావచ్చు, లేదా మాత్రం రాష్ట్రపరంగా కావచ్చు, చాలామంది ఆటంకాల మూలంగా మాత్రం కొన్ని చిక్కులు చికాకులు వచ్చినాయండి. ఆ చిక్కులు చికాకులు వెళ్ళిపోవాలి. ఇంకా రాబోయే కాలం వల్ల వారికి రాజయోగం కలగాలంటే వారి మీద ఉన్న దోషాలు, చిక్కులు, ముఖ్యంగా మాత్రం కాలగ్రహ కూటమి నడుస్తుందండి. ఆ కాలగ్రహ కూటమిని, దోష చిక్కుల్ని మాత్రం వారి మిత్రులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, శాంతి చేపించుకుంటే మాత్రం వారికి రాజ రాజయోగం కలిగే అవకాశం ఉందండి. లేకుంటే చాలా మాత్రం చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉన్నదండి. శుభం భూయాత్.